అది 1986. విమానం కరాచీలో ల్యాండ్ అవ్వగానే ఒక నలుగురు వ్యక్తులు వచ్చారు. వారు దగ్గర ఉన్న ఆయుధాలను గుర్తించి తీవ్రవాదులు అని గుర్తుపట్టి మరీ పైలట్కి వెళ్లి చెప్పగానే మరుక్షణం ఆలోచించకుండా అక్కడ ఉన్న పైలట్లు మరో డోర్ ద్వారా పారిపోయారు. వెళ్ళాలి అనుకుంటే, పారిపోవాలి అనుకుంటే ఆమె కూడా వెళ్ళిపోవచ్చు. కానీ ఆమెకు ఆ ఫ్లైట్లో ఉన్న 386 మంది ప్రయాణికులు గుర్తొచ్చారు. నలుగురు తీవ్రవాదులతో ఒక భారతీయ మహిళ చేసిన పోరాటం గురించి ప్రతి ఇండియన్ తప్పకుండా తెలుసుకోవాలి. అసలు ఆమె ఎవరు, ఆ కథ ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. నీర్జా బానోత్ 22 ఏళ్ల ఎయిర్ హోస్టెస్. ధైర్యం అంటే ఏమిటో ప్రపంచానికి చాటి చెప్పిన ఆడపిల్ల. డ్యూటీ తర్వాతే ప్రాణం అని నిరూపించిన భారతీయ వీర వనిత. నీర్జా సాహసానికి గుర్తుగా ప్రపంచమంతా హీరోయిన్ ఆఫ్ the hijack అని అంటారు. అసలు వివరాల్లోకి వెళితే అది 1986 పాన్ ఆమ్ ఫ్లైట్ 73 విమానం ముంబై నుంచి అమెరికా వెళ్ళాలి. అయితే కరాచీ మీదుగా వెళ్ళాలి. ఆ విమానంలో మొత్తం 386 మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే కరాచీలో ఆ ఫ్లైట్ అలా ల్యాండ్ అవ్వగానే నలుగురు తీవ్రవాదులు విమానంలోకి ఎక్కారు. సాధారణ మనుషుల్లాగా ఉన్నా సరే వారిని ఎయిర్ హోస్టెస్ గుర్తించింది. ఎందుకంటే వారు దాచుకున్న ఆయుధాలు ఆమెకు కనిపించాయి. అయితే ఏమాత్రం పానిక్ అవ్వకుండా కాక్పిట్ సిబ్బందికి సమాచారం అందించింది. ఆ మాట వినగానే వాళ్ళు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. డైరెక్ట్ గా ఆయుధాలు చూసినా సరే ఆ మహిళ ఏమాత్రం చెలించక ధైర్యంగా పైలట్స్ కు చెప్పింది. కానీ వాళ్ళు మాత్రం వణికిపోయారు. ఏమాత్రం ఆలోచించకుండా ఓవర్ హెడ్ డోర్ ద్వారా దిగి పారిపోయారు. లేదంటే ఆ విమానం గాల్లోకి ఎగిరేది. అయితే వారు వెళుతున్నట్టు ఆమె చూసింది, కానీ ఏమీ అనలేదు. వారు వెళ్ళిపోతున్నా సరే తెలియనట్లుగానే డోర్ వేసి వెనక్కి వచ్చేసింది. నీర్జా కావాలి అనుకుంటే ఆ టైంలో పారిపోగలదు, వారితో వెళ్ళిపోగలదు. కానీ అందరూ వెళ్ళిపోయారు. కాబట్టి చీఫ్ ఫ్లైట్ అటెండెంట్ గా వారి రక్షణ బాధ్యతలను చూసుకోవాలని ధైర్యంగా నిలబడింది. ఇక ఆ నలుగురు తీవ్రవాదుల్లో ఒకరు విమానాన్ని సైప్రస్ తీసుకువెళ్లాలని ఒక అమెరికన్ వ్యక్తిని ఏకంగా కాల్చి చంపి బయటకు విసిరారు. దీంతో అందరూ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రాణం కోసం అల్లాడిపోతున్నారు. అయితే నీర్జా గట్టిగా అరిచింది. ఎవ్వరూ భయపడొద్దని మాట్లాడుతూనే ఉంది. ఆమె ధైర్యాన్ని చూసి ఆ తీవ్రవాదులు దగ్గరికి రమ్మన్నారు. నీర్జా కూడా వెళ్ళింది. ఈ విమానంలో అమెరికన్స్ ఎంతమంది ఉన్నారు, వారి పాస్పోర్ట్లన్నీ కూడా నాకు కావాలి అని ఆమెను బెదిరించారు. తీసుకుని రాకపోతే ఒక్కొక్కరి ప్రాణం పోతుంది అని బెదిరించారు. అయితే అంతా ఇండియన్ అమెరికన్స్ కావడంతో అమెరికన్స్ అని అంతగా గుర్తుపట్టలేము. ఆమె తెలివిగా 44 మంది పాస్పోర్టులను దాచిపెట్టింది. ఎవ్వరూ లేరని, అంతా వారి బంధువుల ఇళ్లకు వెళ్తున్న ఇండియన్స్ అని చెప్పి వారిని నమ్మించింది కూడా. ఇక ఈలోపే తమ డిమాండ్లు నెరవేర్చడం లేదని బెదిరింపులు మొదలుపెట్టారు ఆ నలుగురు తీవ్రవాదులు. మరొకరిని చంపారు. అయితే ప్రయాణికుల్లో వయోవృద్ధులను జాగ్రత్తగా చూసుకుంటూ వస్తుంది నీర్జా. హైజాకర్స్ హడావిడి చేస్తున్నా సరే ఆమె మాత్రం ఎంతో ధైర్యంగా ఉంది. అయితే బయట నుంచి సౌండ్స్ రాకపోవడంతో కమాండోలు కాల్పులు మొదలుపెట్టారని ఐదుగురు తీవ్రవాదులు కాల్పులు మొదలుపెట్టి కొన్ని బుల్లెట్లు కాల్చారు. అయితే అవి ప్రయాణికులకు తగిలాయి. అయితే ఈలోపే ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసి ప్రయాణికులను వేగంగా కిందకు తోసేసింది నీర్జా. ఆ నలుగురు తీవ్రవాదుల్లో ఒకడు నీర్జా చేస్తున్న పనిని చూశాడు. అంతే, నడుచుకుంటూ వచ్చి చాలా దగ్గర నుంచి కాల్పులు జరిపాడు. అంతే, ఒక్కసారిగా ఆమె కుప్పకూలిపోయింది. ఈలోపు ప్రయాణికులు చాలా మంది బయటకు వెళ్లిపోవడం కూడా జరిగింది. కమాండోలు విమానాలను చుట్టుముట్టేశారు. ఈ గ్యాప్ లో జరగాల్సిందంతా కూడా జరిగిపోయింది. ఆమె ఎమర్జెన్సీ డోర్ తీసి ఉండకపోతే ప్రయాణికులందరూ కూడా లోపలే ఉండేవారు. బయటి వారు కాల్పులు జరపడంతో సామాన్య ప్రజలు కూడా అందులోనే ఉండి చనిపోయేవారు. నిజంగా ఆమె బ్రతకాలి అనుకుంటే డోర్ తీసినప్పుడు ముందు ఆమె బయటకు వెళ్లేది. ప్రయాణికులతో పాటు అక్కడున్న సిబ్బందితో పాటే పారిపోయేది. కానీ ఆమె ప్రయాణికులందరినీ ఒక్కొక్కరిగా ముందుకు నెడుతూ పంపిస్తూ ఉంది. ఆమెకు అందరినీ పంపించాలి అన్న ఉద్దేశం ఉంది, కానీ ఆమెకు వెళ్లాలని లేదు. అందరి ప్రాణాలు కాపాడాలనే ఆమె నిర్ణయించుకుంది. ఈ లోపే దుర్మార్గులు బుల్లెట్లు దింపారు. దాదాపు అందరినీ కూడా క్షేమంగా బయటకు పంపి ఆమె మాత్రం ప్రాణాలను అర్పించింది. ఆ రోజు జరిగిన ఘటనలో దాదాపుగా 20 మంది చనిపోయారు. ఈ ఆపరేషన్ మొత్తం కూడా 17 గంటల పాటు క్షణం తీరిక లేకుండా జరిగింది. ఆ 17 గంటలు కూడా ఆమె నిలబడి డ్యూటీని పర్ఫెక్ట్ గా చేసింది. ఆమె చేసిన గొప్ప గురించి ఆ విమానంలో నుంచి బయటపడిన వారు కథలు కథలుగా చెప్పారు. ఆమెను ఎప్పటికీ మరిచిపోలేమని బహిరంగంగా స్టేట్మెంట్లే ఇచ్చారు. మీడియా ముందుకొచ్చి కన్నీరు పెట్టారు. నీర్జా లేకుంటే తాము ఇవాళ చనిపోయే వాళ్ళమని, ఆమె మా పాస్పోర్టులను దాచిపెట్టిందని, మాకు వాటర్ కావాలంటే వాటర్, భయముంటే ధైర్యంగా చెబుతూ మాటలు మాట్లాడుతూనే ఉండేదని ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. కానీ ఆమె చనిపోవడం అందరినీ కూడా ఒక్కసారిగా బాధలోకి నెట్టింది. ఆ సంఘటన నుంచి బయటపడ్డ ప్రతి ఒక్కరు కూడా కంట తడిపెట్టి నీర్జా గురించి చెబుతూ ఉన్నారు. నీర్జా తండ్రి హరీష్ బానోత్, వీరిది పంజాబ్ ఫ్యామిలీ. చండీగఢ్లో పుట్టినా కూడా హిందుస్థాన్ టైమ్స్లో జర్నలిస్ట్గా పనిచేస్తూ ముంబైకి షిఫ్ట్ అయ్యారు. చదువులో చురుకుగా ఉండే నీర్జా గ్లామర్లో కూడా చాలా బాగుంటుంది. దీంతో మోడలింగ్ వైపు అడుగులు వేసింది. అమూల్ లాంటి ప్రోడక్ట్స్ కి చాలా యాడ్స్ లో నటించింది. యూట్యూబ్ లో ఇప్పటికీ కూడా నీర్జా బానోత్ చేసిన యాడ్స్ రన్ అవుతూనే ఉన్నాయి. ఇక నీర్జా మంచి బ్యూటీషియన్ కూడా. అందరికీ మేకప్ వేసి అందంగా తయారు చేస్తూ ఉండేది. ఇక తాను కూడా మేకప్ వేసుకొని చాలా అందంగా రెడీ అయ్యేది. ఆ టైంలోనే ఎయిర్ హోస్టెస్ గా పనిచేయాలని కూడా నిర్ణయించుకుంది మీర్జా. పాన్ ఆమ్ కు అప్లై చేసుకుంది. ఆమె అందం, అణుకువ, మంచితనం, చురుకుదనం చూసి వెంటనే సెలెక్ట్ చేశారు. ట్రైనింగ్ కోసం మియామి, ఫ్లోరిడా కూడా పంపారు. ఆ తర్వాత ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చింది. అయితే ఆమె తండ్రి చూసిన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. గల్ఫ్ కూడా వెళ్ళింది. కానీ అతని హింస తట్టుకోలేక తిరిగి వచ్చేసింది. ఇక మరో విషాదం ఏమిటంటే ఆమె పుట్టినరోజు సెప్టెంబర్ 7. కానీ ఆమె సెప్టెంబర్ 5న హైజాకర్ల దాడిలో చనిపోయింది. సరిగ్గా పుట్టినరోజు నాడే ఆమె బాడీ ఇంటికి వచ్చింది. ప్రపంచమంతా కూడా నీర్జా సాహసాలను మెచ్చుకున్న, గారాబంగా పెంచుకొని ఆమెకు కావలసినవన్నీ అందించిన తండ్రి మాత్రం గుండె లవిసేలా ఏడ్చాడు. 22 ఏళ్ల క్రితం పుట్టిన బిడ్డ అదే రోజు చనిపోవడంతో గుండెలు పగిలేలా విలపించాడు ఆ తండ్రి. ఇంట్లో నీర్జా బాస్లా ఉండేది. కానీ ఇక రాలేదని కన్నీరు మున్నీరయ్యాడు. ఇప్పటికీ కూడా నీర్జా ఎయిర్ హోస్టెస్ గా చేసేటప్పుడు రికార్డైన ఒక వాయిస్ యూట్యూబ్ లో ఇంకా ఉంది.
Good morning, ladies and gentlemen. My name is Neerja. I'm a purser in the first class cabin. The purser in the main cabin is Rukhsana Tediwala. On behalf of Pan Am and the entire crew, it is a pleasure to welcome you on board Clipper flight number 73 to Karachi, with continuing services to Frankfurt and New York. Our flight time to Karachi will be 1 hour and 20 minutes. And we will be cruising at an altitude of 35,000 feet. Are capable of speaking Hindi and German.
ఎంతో మంది ప్రాణాలు కాపాడి భారత ఖ్యాతి నిలబెట్టిందని భారత ప్రభుత్వం ఆమెకు అశోక చక్ర అవార్డును అందించింది. ఇటు అమెరికా, పాకిస్తాన్ కూడా ఆమెకు సాహస వీర వనిత అనే అవార్డులు కూడా ఇచ్చాయి. మానవత్వం ఉన్న మంచి మనిషి అని పొగిడాయి. నీర్జా కాపాడిన సమయంలో 5 ఏళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు. ఆమె స్ఫూర్తితో అతను ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు. ఇలా ఎంతో మందికి ఆమె ఇన్స్పిరేషన్ గా నిలిచారు. ఇదంతా జరిగి కూడా 30 ఏళ్లు ఎప్పుడో దాటిపోయింది. అయినా సరే నీర్జా బానోత్ పేరు మాత్రం మోగుతూనే ఉంది. ఇక నీర్జా బానోత్ పై బాలీవుడ్ లో సినిమాలు కూడా తీశారు. నీర్జా బానోత్ కథాంశంపై బాలీవుడ్ లో నీర్జా అనే సినిమా తెరకెక్కింది కూడా. సోనం కపూర్ ఇందులో లీడ్ రోల్ చేసింది. ఈ సినిమా చూస్తే ఆ క్షణంలో ఏమైందో మనకు కాస్తన్నా ఒక అవగాహన వస్తుంది. ఈ సినిమా చూసినట్లయితే అసలు ఆ రోజు ఏం జరిగిందా అనేది మనకు కళ్లకు కట్టినట్లుగా కాస్తైనా కనపడుతుంది. ఈ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు సోనం కపూర్ ఆమెను తలుచుకుని కంటతడి కూడా పెట్టారు. అంత బాధను ఎలా అనుభవించారా అని ఏడ్చారు కూడా. నిజంగా ప్రతి ఇండియన్ గర్వించదగ్గ వీర వనిత. ఆమె ధైర్య సాహసాలను ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిందే. మరి నీర్జా బానోత్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.